Hi viewers, welcome to my channel Rajesh English Club. Friends, అంటే అన్నానంటారు, చెబితే చెప్పినా అంటారు, కానీ చిన్నప్పటి నుంచి మనం ఇంగ్లీష్ని తప్పుగానే నేర్చుకుంటూ వచ్చాం. మీరు, మీతో పాటు నేను, అందరం కూడా. మాకు చెప్పిన వాళ్ళు అలానే చెప్పారు, మనం అలానే నేర్చుకున్నాం, మనము అలానే చెప్తా ఉన్నాం. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఈరోజు మనం నేర్చుకునేటువంటి ఈ టాపిక్ గురించి మీరు జాగ్రత్తగా చూస్తే ఆ విషయం మీకు అర్థమవుతుంది. అదేంటంటే ed endings ఉన్నటువంటి వర్బ్స్ని మనం ఎలా పలకాలి. సింపుల్ పాస్ట్లో వాడుతూ ఉంటాం ed endings. రెగ్యులర్ వర్బ్స్కి అయితే వి టూ వి త్రీలలో కూడా మనం కంప్లీట్గా ed endings ని యూజ్ చేస్తూ ఉంటాం కదా. నెక్స్ట్ అడ్జెక్టివ్స్ని అంటే పార్టిసిపుల్ని అడ్జెక్టివ్గా యూజ్ చేసేటువంటి సిచ్యువేషన్లో అక్కడ కూడా వర్బ్స్కి ed endings వాడతాం. మరి ed endings ఉన్నటువంటి వీటిని అంటే ఈ వర్డ్స్ చివర ed endings వస్తే వాటిని ఎలా పలకాలి అనేటువంటిదే ఈరోజు మన టాపిక్. మీరు కరెక్ట్గా పలుకుతున్నాను అని అనుకుంటున్నారా? అయితే మీరు పప్పులో కాలేసినట్టే. యాక్చువల్లీ ఇక్కడ ఇది మూడు పార్ట్స్గా ఉంది. అంటే మనము ed endings ఉన్నటువంటి వర్బ్స్ని పలికేటువంటి విధానం మూడు రకాలుగా ఉంటుంది. మనమేమో ఈడీ ఉంటే డ్ సౌండ్ తోటి వెళ్ళిపోతూ ఉన్నాం అంతే కదా. లుక్ ఉందండి, లుక్కు ఈడీ ఉంటే లుక్కుడు అని అంటానే ఉన్నాం, అది కరెక్ట్ అనుకుంటున్నాం, కానీ కాదు. వాటిని మనం మూడు రకాలుగా పలకాల్సినటువంటి సిచ్యువేషన్ అనమాట ఇది. మరి ఇది ఎలా తెలుస్తుంది మనకు అంటే ఇక్కడ కాన్సోనెంట్స్ యొక్క ప్రస్తావన అనేటువంటిది వస్తుంది. కాన్సోనెంట్స్ అనేటువంటివి ఇంగ్లీష్ సౌండ్స్లో ఉంటాయి. కాన్సోనెంట్స్ ట్వంటీ ఫోర్ ఉంటాయండి. సరే, వీటి గురించి డెప్త్ నాలెడ్జ్ అనేటువంటి నేను సపరేట్గా వీడియో చేస్తా. మరి ఈ కాన్సోనెంట్స్లో వాయిస్డ్ వాయిస్లెస్ కాన్సోనెంట్స్ అనేటువంటివి ఉంటాయండి. వాయిస్డ్ వాయిస్లెస్. వాయిస్డ్ కాన్సోనెంట్స్ అంటే ఏంటంటే ఈ వోకల్ కార్డ్స్ వైబ్రేట్ అవుతూ ఉంటుంది ఆ సౌండ్స్ని మనం చెప్పినప్పుడు. కొన్ని సౌండ్స్ చెప్పినప్పుడు వైబ్రేట్ అవుతుంది, కొన్ని సౌండ్స్ని చెప్పినప్పుడు వైబ్రేట్ అవ్వదు. సో అవి వాయిస్డ్ వాయిస్లెస్. వాటి మీద డిపెండ్ అయ్యి మనం వీటిని పలికే విధానం అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించాలా, మనం డైలీ లైఫ్లో చూసే వర్డ్స్, మన టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి వర్డ్స్, మనం రాసేటువంటి వర్డ్స్ అవన్నీ కూడా సౌండ్స్ తోటి ఉండవు, ఇలా మనం ఆల్ఫాబెట్స్ తోటి ఉంటాయి కదా. సో కాబట్టి మనం సౌండ్స్ తెలుసుకుని వాయిస్ టు వాయిస్లెస్ తెలుసుకోవడం వల్ల మనకు పెద్దగా ఉపయోగం ఉండదు. అయితే ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఆ సౌండ్స్ని రిప్రజెంట్ చేసేటువంటి లెటర్స్ అనేటువంటి ఇక్కడ నేను రాశా. సో మీరు సింపుల్గా ఆ వర్బ్ చివర ఈ లెటర్స్ కనుక ఉంటే ఆటోమేటిక్గా వీటి తర్వాత ఉండేటువంటి ఈడీస్ని పలికే విధానం మీరు ఈజీగా గుర్తుపట్టచ్చు. సో మీకోసం నేను సింప్లిఫై చేశాను అనమాట. మరి ఏంటి, ఎలా పలకాలి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ నేను త్రీ పార్ట్స్ చేసా దీన్ని. ఈ త్రీ పార్ట్స్లో ఈ వర్డ్స్ అంటే ఈ వర్బ్స్ చివర వచ్చేటువంటి కాన్సోనెంట్ సౌండ్ను బట్టి మనం ఈడీని పలికే విధానం అనేటువంటిది ఉంటుంది. సరే, ఇక్కడ సౌండ్స్ బదులు నేనేం తీసుకున్నాను, లెటర్స్ అనేటువంటి తీసుకున్నా. ఈ లెటర్స్ ఈ వర్బ్స్ చివర ఉంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను పి తీసుకున్నా, కే తీసుకున్నా, S H, C H, G H, S S, X, C.
లెటర్స్ తీసుకున్నాం, సౌండ్స్ని రిప్రజెంట్ చేసేటువంటి లెటర్స్ని తీసుకున్నాం. యాక్చువల్గా అయితే సౌండ్స్ తోటే మనం చెప్పాలి. మీరు సౌండ్స్ తోటి తీసుకున్నా, మళ్ళీ టెక్స్ట్ బుక్లో చూసినా, మీరు మాట్లాడి చూసినా మళ్ళీ లెటర్స్ అనేటువంటివి ఉంటాయి. సో అందుకని వీటిని జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇవి గుర్తుంచుకోండి. ఈ లెటర్స్ ఒక వర్బ్ చివర ఉంటే పి కానీ, కే కానీ, ఎస్హెచ్ కానీ, సిహెచ్ కానీ, జిహెచ్ కానీ, ఎస్ఎస్ కానీ, ఎక్స్ కానీ, సి, ఇవి వర్బ్స్ చివర ఉంటే వీటి తర్వాత ఈడీలు గనక వస్తే గుర్తుంచుకోండి, వీటి తర్వాత ఈడీలు వస్తే మనం పలికేటువంటి విధానం ఎలా ఉండాలంటే టా సౌండ్ని మనం పలకాలి. హెల్ప్ ఈడి హెల్ప్డ్ కాదు, హెల్ప్డ్, హెల్ప్డ్. ఎలా పలకాలండి? హెల్ప్డ్. లుక్ ఈడి లుక్డ్ కాదండి, లుక్డ్. ఏమనాలి? లుక్డ్. యాక్చువల్గా ఇవన్నీ కూడా వాయిస్లెస్ సౌండ్స్. వాయిస్లెస్ సౌండ్స్ని రిప్రజెంట్ చేసేటువంటి లెటర్స్ వాయిస్లెస్. వీటిని చెప్పేటప్పుడు మనం ఇక్కడ ఈ వోకల్ కార్డ్స్ వైబ్రేట్ అవ్వవు. చూడండి, ప ప ప ఇక్కడనే ప్రొడ్యూస్ అవుతుంది. ఇవేమి వోకల్ కార్డ్స్ అక్కడ వైబ్రేట్ అనేటువంటివి కావు. సో వాయిస్లెస్ సౌండ్స్తో కూడినటువంటి ఈ లెటర్స్ వీటి చివర ఈడీస్ వస్తే మనం పలికేటువంటి విధానము చివర ట ట సౌండ్ అనేటువంటిది వచ్చింది. లుక్డ్. వాక్ ఈడి కలిపితే వాక్డ్ కాదండి, వాక్డ్. నెక్స్ట్ వాష్, ఎస్హెచ్ అండి, ఈడి కలిపితే వాష్డ్. వాచ్, సిహెచ్ ఉంది కదా, watch E D watched. Laugh, E D కలిపితే laughed. Kiss, S S double S వచ్చిందండి, ఈడి కలిపితే కిస్డ్, కిస్డ్ కాదు కిస్డ్. ఫిక్స్, ఈడి యాడ్ చేస్తే ఫిక్స్డ్. ఏంటండి? ఫిక్స్డ్. నెక్స్ట్ డ్యాన్స్, డి ఇక్కడ ఈడి పెట్టాల్సి మళ్ళీ ఆల్రెడీ ఈ ఉంది, సో డాన్స్డ్. ఎలా చెప్పాలంటే డాన్స్డ్. మళ్ళీ చెప్తున్నా, ఈ లెటర్స్ ఒక వర్బ్ చివర ఉంటే వాటి చివర ఈడీస్ వస్తే వాటిని ప్రొనౌన్స్ చేసేటువంటి విధానం ఏంటండి? ట ట సౌండ్ అనేటువంటిది వచ్చింది. ఇక్కడికి రండి, సేమ్ ఒక వర్బ్ చివర ఈ లెటర్స్ వస్తాయి, ఎల్ కానీ, ఎన్ కానీ, ఆర్ కానీ, జీ కానీ, వి కానీ, ఎస్ కానీ, డబ్ల్యూ కానీ, వై కానీ, జి జెడ్ కానీ ఇవి వస్తే అంటే ఇవి వాయిస్డ్ సౌండ్స్, వాయిస్డ్ కాన్సోనెంట్స్. వీటిని మనం చెప్పేటప్పుడు మన వోకల్ కార్డ్స్ అనేటువంటి వైబ్రేట్ అవుతాయి. ఓకేనా? సో ఇవి గనక వస్తే మనము దాన్ని పలికేటువంటి విధానము డ్. కాల్ ఉందండి, కాల్కు ఈడి ఉంటే ఇది కాల్డ్, కాల్డ్. క్లీన్ అండి, క్లీన్కి ఈడి ఉంటే క్లీన్డ్, క్లీన్డ్. ఆఫర్, ఆఫర్కి ఈడి ఉంటే ఆఫర్డ్, ఆఫర్డ్. డ్యామేజ్కి డి వస్తే అంటే ఇక్కడ ఈ అనేటువంటి ఆల్రెడీ ఉంది కాబట్టి డి యాడ్ చేసా, డ్యామేజ్డ్, డ్యామేజ్డ్.
లవ్కు డి యాడ్ చేస్తే లౌడ్, లౌడ్. యూజ్కి డి యాడ్ చేస్తే యూజ్డ్, యూజ్డ్. ఆల్రెడీ ఈ ఉంది కాబట్టి డి యాడ్ చేసా, యూజ్డ్. ఫాలోకి ఈడి యాడ్ చేస్తే ఫాలోడ్, ఫాలోడ్. ఎంజాయ్కి ఈడి యాడ్ చేస్తే ఎంజాయిడ్, ఎంజాయిడ్. అమేజ్కి డి యాడ్ చేస్తే అమేజ్డ్, అమేజ్డ్. గుర్తుంచుకోండి, ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి లెటర్స్ వర్బ్ చివర వస్తే డా సౌండ్ పలకాలి. నెక్స్ట్ థర్డ్ పార్ట్ చూద్దాం. గుర్తుంచుకోండి, ఏ వర్బు చివరైతే టీ కానీ డి కానీ ఉంటుందో వాటికి చివర ఈడీలు వస్తే దీన్ని పలికేటువంటి విధానము ఇడ్, ఇడ్. చూడండి, వాంట్ ఇడ్, వాంటెడ్, వాంటెడ్ కాదండి ఇది వాంటెడ్. ప్యాట్ ఇడ్, ప్యాటిడ్. ఏమనాలండి? ప్యాటిడ్. హేట్, డి యాడ్ చేస్తే హేటెడ్, హేటెడ్, హేటెడ్ కాదు హేటెడ్. నెక్స్ట్ నీడ్కి ఈడి యాడ్ చేస్తే ఇది నీడిడ్. ఏమనాలండి? నీడిడ్. సో ఈ వాయిస్లెస్ సౌండ్స్కి, ఈ వాయిస్లెస్ సౌండ్స్ని రిప్రజెంట్ చేసేటువంటి ఈ లెటర్స్ వచ్చినటువంటి వర్బ్స్కి టా సౌండ్ పలుకుతాం. చివరిన ఈడీస్ని, చివరిన ఈడీస్ వస్తే వాటికి ట అనేటువంటి పలుకుతాం. వాయిస్డ్ సౌండ్స్ని రిప్రజెంట్ చేసేటువంటి ఈ లెటర్స్ ఒక వర్బ్ చివరి వస్తే మనం డా సౌండ్ పలుకుతాం. టీ డి ఈ రెండు సపరేట్ రూల్ అనమాట ఇది. ఈ రెండు ఒక వర్బ్ చివరి వస్తే పక్కన ఈడి వస్తే వాటిని మనం ఇడ్ అనేటువంటి సంస్థ పలుకుతాం. సో ఇదనమాట ed endings ఉండేటువంటి words మనం పలికేటువంటి విధానం. సో మరొకసారి మరొక క్లాస్లో మరొక సబ్జెక్ట్ తోటి కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.